ఆడవారికి మాత్రమే వర్తించేటువంటి వాస్తు దోషం గురించి ఈ వీడియోలో చూద్దాం. మనము మన ఇంటి నిర్మాణం చేపట్టేటప్పుడు వాస్తు ప్రకారమే చేస్తాము. అలాగే ఇంటి నిర్మాణాన్ని చేపట్టడానికన్నా ముందుగా ఇంటి స్థలాన్ని కూడా వాస్తు ప్రకారమే చూసి కొంటాము. అయితే మనము ఇంటి నిర్మాణం చేసిన తర్వాత ఇంట్లో వస్తువుల యొక్క అమరిక కూడా వాస్తు ప్రకారమే పెట్టాలి. కొన్ని బరువైన వస్తువులను ఇంటికి సంబంధించి కొన్ని దిశలలో ఉండకూడదు. అలాగే కొన్ని వస్తువులు వాస్తు ప్రకారం ఇంటి మూలలలో ఉండకూడదు. ఇలాంటి ఎన్నో నియమ నిబంధనలను పాటించుతూ మన ఇంట్లో వస్తువులను అమర్చుకుంటాము. అయితే వాస్తు దోషం తగిలేటువంటి వారి ఇంట్లో ఎప్పుడూ ఏవో ఒక చికాకులు, గొడవలు జరగడం, ఆర్థికపరమైన సమస్యలు రావడం లాంటివి చూస్తూ ఉంటాము. అయితే వాస్తు ప్రకారం నిజానికి వాస్తు వాస్తు పురుషుడు సంతోషంగా లేకపోతే దాని యొక్క ప్రభావం అనేది ఇంట్లోని కుటుంబ సభ్యులపైన, ఇంకా ఇంటి యొక్క ఆర్థిక స్థితిపైన, అలాగే ఇంట్లో వివాహ ప్రయత్నాలు చేస్తూ ఉన్న వివాహం కుదరకపోవడం లేదా సంతానలేమి ఇలాంటి ఎన్నో సమస్యలు ఎదురవుతూ ఉంటాయి. అందుకే వాస్తు పురుషుడు సంతోషించే విధంగా మన ఇల్లు కట్టడం, ఇంట్లోని వస్తువుల యొక్క అమరిక అనేది ఉండాలి. ముఖ్యంగా వాస్తు పురుషుడు సంతోషంగా ఉండేటువంటి వారి ఇంట్లో ఎలాంటి సమస్యలు ఉండవు. ఇంకా అనుకున్నటువంటి పనులు అనుకున్న విధంగా జరుగుతాయి. ఆర్థిక పరంగా ఎదుగుతారు. అయితే అన్నింటికీ కూడా వాస్తు పురుషుడు సంతోషంగా ఉండే విధంగా వాస్తు దోషం లేకుండా మన ఇంట్లో అమరికలు అనేవి ఉండాలి. ముఖ్యంగా వాస్తు వాస్తు దోషం ఏదైనా ఇంట్లో ఉంటే మాత్రం దాని యొక్క ప్రభావం అనేది ఆ ఇంటి యజమాని అంటే ఆ ఇంటి స్వంతదారులపై లేదా ఆ ఇంటి స్వంతదారు కుటుంబంలోని ఆడవారి మీద కానీ లేదా జ్యేష్ఠ, మధ్యమ, కనిష్ట పుత్రులలో ఎవరో ఒకరి మీద కానీ దాని యొక్క ప్రభావం అనేది ఖచ్చితంగా ఉంటుంది. ముఖ్యంగా వాస్తు దోషం ఉన్నటువంటి ఇంట్లో నివసించే వ్యక్తులపైన ఆ దాని యొక్క ప్రభావం అనేది నిదానంగా కనబడుతూ ఉంటుంది. అంతకుముందు ఉన్నదానికి ప్రస్తుతం ఉన్నదానికి తేడా చాలా స్పష్టంగా కనబడుతుంది. ముఖ్యంగా ఇంతకు ముందు ఉన్నంత పురోగతి లేదు అంటే అది ఖచ్చితంగా వాస్తు దోషం అనే భావించాలి. నిజానికి హేతుబద్ధమైనటువంటి వాస్తు దోషం అనేది పైకి కనబడకపోవచ్చు. అలాగే నిజానికి వాస్తు దోషం అనేది ప్రత్యేకంగా మహిళలపై వర్తించే వాస్తు దోషం అంటూ ప్రత్యేకంగా ఏదీ ఉండదు. ఎవరి మనసు బలహీనంగా ఉంటుందో, అలాగే ఎవరైతే ఎక్కువగా భయపడుతూ ప్రతి దానికి ఎక్కువగా ఆందోళన చెందుతూ అనవసరమైనటువంటి ఆలోచనలతో ఎక్కువ భయగ్రస్తులుగా ఉంటారో వారికి వారిపైన వాస్తు ప్రభావం అంటే వాస్తు దోష ప్రభావం అనేది ఎక్కువగా కలుగుతుంది. నిజానికి రోగనిరోధక శక్తి తక్కువగా ఉన్న వారికి ఏవైనా ఆరోగ్య సమస్యలు ఎంత త్వరగా వస్తాయో అదేవిధంగా ఎక్కువ భయం, ఆందోళన, అనవసరమైనటువంటి భవిష్యత్తుకు సంబంధించిన విషయాలకు సంబంధించి ఆలోచనలు చేస్తూ ఆందోళన పడడం, అవుతుంది అనుకుంటున్నటువంటి పనికి సంబంధించి అవుతుందో కాదు అనేటువంటి సందిగ్ధత పరిస్థితుల గురించి ఆలోచించడం, ఇలాంటి ఆలోచనలు ఎక్కువగా చేసేవారిపైన వాస్తు ప్రభావం అనేది ఎక్కువగా ఉంటుంది. అయితే ఇంట్లో నిజానికి మహిళలు చాలా బలహీనంగా ఉంటారు. పురుషుల కన్నా కూడా ప్రతి ఆలోచనలో కూడా మహిళలకు ఆందోళన ఎక్కువగా ఉంటుంది. అందుకే గృహిణులు ఎక్కువగా ఇంట్లో ఆరోగ్య సమస్యలను ఎదుర్కొంటూ ఉంటారు. అయితే అది ఆడవారికి మాత్రమే వర్తించే వాస్తు దోషంగా చాలామంది భావిస్తూ ఉంటారు. నిజానికి వాస్తు దోషం ఏదైనా ఇంట్లో ఉంటే అది ప్రత్యేకంగా ఒక్క వ్యక్తిపైననే దాని యొక్క ప్రభావం అనేది చూపించదు. ముఖ్యంగా భాగస్వామితో అభిప్రాయ భేదాలు, అలాగే ఇంట్లో ఉన్నటువంటి సంబంధ బాంధవ్యాలలో అన్నిటికన్నా కూడా చాలా సున్నితమైనటువంటి బంధం భార్యాభర్తల బంధం. వారి మధ్య ఎక్కువగా అభిప్రాయ భేదాలు లేదా అనవసరమైన గొడవలు రావడం జరుగుతూ ఉంటుంది. అయితే దీనికంతటికీ కూడా వాస్తు దోషమే కారణం కావచ్చు. అందుకే ఇంట్లో వస్తువుల యొక్క అమరిక, ఇంట్లో ఉండేటువంటి అన్నింటికి సంబంధించి కూడా వాస్తు ప్రకారం ఉన్నాయా లేదా చూసుకోవడం మంచిది. అలాగే ఇంట్లో నిత్య పూజ చేసేటువంటి సందర్భంలో వాస్తు పురుషుణ్ణి కూడా స్మరించుకుంటూ నమస్కారం చేయడం మంచిది. అలాగే ఇంటిని కట్టేటువంటి సమయంలో వాస్తు యంత్రాన్ని కనుక ప్రతిష్ఠించకపోతే ఇప్పటికైనా సరే ఇంటి ఈశాన్య మూలలో వాస్తు యంత్రాన్ని స్థాపించడం చాలా మంచిది.
ప్రతి నెల మరియు ప్రతి వారం మీ rasi phalalu, మీరు చేయాల్సిన పరిహారాలు తెలుసుకోవడం కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.